నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer and horoscope reader. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించి మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఎలా ఉండబోతుందో టారో కార్డ్ ద్వారా తెలుసుకుందాము. అలాగే మీలో ఎవరైనా టారో కార్డ్ రీడింగ్ నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ అంటే ఏంటో తెలుసుకోవాలి, స్విచ్ బోర్డ్ థెరపీ నేర్చుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి మీరు క్లాసెస్కి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. దాంతోపాటుగా వ్యక్తిగతంగా ఎవరికైనా టారో కార్డ్ రీడింగ్ తెలుసుకోవాలి అనుకున్నా, క్రిస్టల్ సజెషన్ తీసుకోవాలనుకున్నా దయచేసి అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించవచ్చు. కన్యారాశి టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. కన్యారాశికి సంబంధించి మీరు మీ లవ్ రిలేషన్షిప్లో కావచ్చు, మీ దాంపత్య జీవితంలో కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ ఆల్రెడీ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే కనుక వాళ్ళు వాళ్ళకి సంబంధించిన అంటే ఎందుకు వచ్చారు, థర్డ్ పర్సన్ రావాల్సిన అవసరం ఏముంది మన ఇద్దరి మధ్యలో అనే విషయం మీద ఎక్కువ గొడవలు జరిగే అవకాశం కనిపిస్తుంది. లేదా ఆల్రెడీ మీరు చాలా రోజుల నుంచి ఈ వ్యక్తి చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు ఈ మధ్యకాలంలో, కాల్స్ కానీ చాటింగ్స్ కానీ నాకు తెలియకుండా కొన్ని మనీ ట్రాన్సాక్షన్స్ చేయటం కానీ చేస్తున్నారు అని ఎవరికైనా చాలా కొద్ది కొన్ని రోజులుగా కూడా మీకు డౌట్ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు ఒక చేదు నిజాన్ని తెలుసుకుంటారు. మీరు కాకుండా మీ పార్ట్నర్ మీ రిలేషన్షిప్లో ఉంటే కనుక మీ పార్ట్నర్ జీవితంలో ఎవరో ఉన్నారు అని చెప్పేసి, అలాగే దాంపత్య జీవితంలో కూడా మీ హస్బెండ్ని మిస్లీడ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. వర్క్ స్పేస్లో కానివ్వండి, లేకపోతే తెలిసిన ఫ్రెండ్స్లోనే కావచ్చు, అంటే వాళ్ళు ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతూ ఉండటం, వాళ్ళ మాట వీళ్ళు ఎక్కువ వినటం చేస్తూ ఉంటారు. థర్డ్ పర్సన్ వలన ఇటు దాంపత్య జీవితంలోనే కావచ్చు, లవ్ రిలేషన్షిప్లోనే కావచ్చు, చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఎదురయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. కొన్నిసార్లు అత్తమామల వల్ల సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కూతురు జీవితంలో అత్తమామల ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండటం కానివ్వండి, కొడుకు జీవితంలో వాళ్ళ అత్తమామల ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్ల కానివ్వండి, ఎక్కువ ఈ డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మన ఫ్రెండ్స్లో కావచ్చు, రిలేటివ్స్లో కావచ్చు, ఎవరు ఎవరైనా సరే మనం నమ్మి ఏదైనా విషయాన్ని చెప్పినప్పుడు మన దగ్గర ఎవరితోని చెప్పను అని చెప్పి ప్రామిస్ చేసి మనం ఏదైతే సీక్రెట్స్ చెప్పామో అవి ఎవరికైతే చెప్పకూడదో వాళ్ళ దగ్గర డిస్కస్ చేయడం, లేకపోతే మీ లైఫ్కి సంబంధించిన సీక్రెట్స్ బయటికి ఏవైతే రాకూడదో అవి రివీల్ చేసి మిమ్మల్ని ఫూల్ చేయడం, ఇలాంటివి కొన్ని మనస్పర్ధలు, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్, వాళ్ళతో కొన్ని రకాలైనటువంటి గొడవలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, మిమ్మల్ని మోసం చేస్తారు. అంతేకాకుండా ఏ ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్లో కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, ఎవరికి షూరిటీ సైన్స్ పెట్టద్దు, ఎవరికి కూడా అడిగిన వెంటనే డబ్బులు సహాయంగా ఇవ్వద్దు. అంతేకాకుండా ఏదైనా గవర్నమెంట్ జాబ్లు ఇప్పిస్తాము మాకు ఇంత డబ్బులు ఇవ్వండి అనుకునే వాళ్ళు కావచ్చు, లోన్లు ఇప్పిస్తాము మాకు ఇంత డబ్బు ఇవ్వండి అనుకునే వాళ్ళు కావచ్చు, మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి మీకు తక్కువ రేట్కి వస్తున్నాయి అని చెప్పేసి రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయించి ఆల్రెడీ నాలుగైదు సార్లు రిజిస్ట్రేషన్ అయిపోయిన ప్రాపర్టీస్ కొనిపించే వాళ్ళు ఉంటారు. ఏదో ఒక రకంగా మీ డబ్బు అనేది కాచేయడానికి చాలామంది చూస్తూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా మీరు ఏదైనా క్రియేటివ్ ఫీల్డ్లో ఉంటుంటే గనక మీ ఐడియాస్ ఏవైతే ఉన్నాయో, మీ ప్రొఫెషనల్కి సంబంధించిన మీ మీరు ఏదైతే ఒకటి ప్లాన్తో ఉన్నారో అవి ఎవరికి చెప్పే ప్రయత్నాలు కూడా చేయకండి. ఇకపోతే promotions, salary increments, onsite ఆపర్చునిటీస్కి సంబంధించి చూస్తే కనుక చాలా గత కొంత రోజులుగా కూడా కెరియర్లో ఎలాంటి డెవలప్మెంట్ లేదు, ఎలాంటి గ్రోత్ లేదు, ప్రమోషన్ లేదు, ఒక ఆన్సైట్ ఆపర్చునిటీస్ లేవు, ఏది లేదు అనుకుని ఫీల్ అయ్యే వాళ్ళు కొంచెం ఓపిక పట్టండి. ఖచ్చితంగా మీకు మంచి రోజులు వస్తాయి. ఎవరైతే ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా మంచి అవకాశం అనేది అంది తీరుతుంది ఈ టైంలో. బట్ ఆల్రెడీ జాబ్ చేస్తూ ఇంకొక జాబ్ అవకాశం కోసం ఎదురు చూసే వాళ్ళు, ప్రమోషన్ కోసం చూసే వాళ్ళకు కొంచెం ఆలస్యమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కానీ కొత్తగా జాబ్ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇకపోతే ఇంట్లో కొన్ని రెనోవేషన్స్ కానివ్వండి, కొత్త వస్తువులు పర్చేస్ చేయడం కానివ్వండి, ఇంటిని అందంగా ఆకర్షణీయంగా రెనోవేట్ చేయడం, మంచి మంచి వస్తువులతో అలంకరించడం కానివ్వండి చేస్తూ ఉంటారు. మేబీ కొన్ని శుభకార్యాల వల్ల ఇల్లు రెనోవేట్ చేయాలి అనుకునే ఆలోచన మీలో వస్తుంది. అంతేకాకుండా పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎవరైతే ఉన్నారో కొంచెం మీరు ఎఫర్ట్స్ పెట్టాల్సిన అవసరం ఉంది. మీ శ్రమకి తగిన ప్రతిఫలం లభించే టైం అని చెప్పచ్చు, మీకు గుర్తింపు లభించే టైం అని చెప్పచ్చు మీ బిజినెస్లో. అలాగే ప్రమోషన్స్కి సంబంధించి ఇంతకుముందు చెప్పినట్టు కొంచెం ఆలస్యం అయినప్పటికీ కూడా మీకు జరగాల్సిన మంచి ఏదైతే ఉందో ఖచ్చితంగా అది కెరియర్లో జరిగి తిరుగుతుంది. All the best.